UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Bro, ఎలా అనిపించింది devara trailer?
చాలా బాగుంది భయ్య. నిజంగా పాటలు చూసుకుంటే ఎక్కడో విన్నట్టు చూసినట్టు అయితే మనకి వినిపించింది. కానీ ఈ ట్రైలర్ చూస్తే నిజంగా ఇచ్చి పడేసాడు భయ్య డైరెక్టర్. మరొక హిట్ అయితే కొట్టేశాడు. మొహటం లేదు దాంట్లో. ntr ఫ్యాన్స్ అందరు కూడా పండగ అనిపించుకోవచ్చు, కాళ్ళు ఎగరేసుకుంటారు. ఇంకా థియేటర్లు తగలబడిపోయినా కూడా ఆశ్చర్యపోకర్లా. హీరోయిన్ డైలాగ్ కానీ వర్షం కానీ చాలా బాగుంది. దీంట్లో డబుల్ రోల్ అయితే అనిపిస్తుంది. సో డబుల్ రోల్ లో ఫస్ట్ రోల్ వచ్చేమో సైలెంట్ గా ఉండేది ఒకటి కనపడుతుంది, రెండో రోల్ వచ్చేమో బాగా యాక్షన్ అయితే కనపడుతుంది. ఇంకోటి ముసుగు వేసుకుని దూకే విధానంలో ఆ పర్సన్ ఎవరన్నది నాకు కనపడలా, ఆ కొత్త పర్సన్ ఎవరో కనపడలేదు.
ఓకే.
సో డైలాగులు అయితే చాలా బాగున్నాయి. మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇచ్చి పడేసాడు. కరెక్ట్ గా ఎలా ఉందో అలా ఉంది.
మీకు ఏ డైలాగ్
హీరోయిన్ డైలాగ్ అయితే వాళ్ళ నాన్న రూపం అయితే వచ్చింది కానీ రక్తం అయితే వీడికి రాలేదని డైలాగ్ చెప్పింది, అది బాగుంది. బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఒకటి వచ్చేమో కులం లేదు మతం లేదు ఇలా చావు అంటే భయం లేదన్న డైలాగ్ కూడా చాలా బాగుంది భయ్య. దాంట్లో అది చాలా బాగుంది.
సైఫ్ అలీ ఖాన్ లుక్ ఎలా అనిపించింది?
లంగా ఓణీలు మంచిగా ఉంది. హీరోయిన్ అయితే
సైఫ్ అలీ ఖాన్ సైఫ్ అలీ ఖాన్ లంగా వేయలేదు కానీ.
హీరోయిన్ వేసింది, బ్లూ కలర్ వేసింది.
ఓకే ఓకే. విలన్
విలన్ ఆయన మన కాదు కదా అక్కడ, ఆయన పేరు ఏదో ఉంది శైలా, ఎస్,
అక్కడ మాట్లాడదాం అయితే బాలీవుడ్. సైఫ్ అలీ ఖాన్.
సైఫ్ అలీ ఖాన్.
ఆయన యాక్టింగ్ కూడా చాలా బాగుంది,
ఓకే, మ్యూజిక్ ఎలా అనిపించింది? అనిరుద్ధ్.
చాలా బాగుంది. అది ఇదే అలాగే మా సాంగ్లు కూడా చేస్తుంటే మంచిగా ఉండేది కదా, ట్రోల్ కూడా తగ్గేది కదా ntr మీద. ఎందుకు ఇలా చేస్తుండు ఆయన అర్థం కావట్లేదు మాకు.
అంటే మ్యూజిక్ కాపీ చేశారు అంటారు కదా చాలా మంది, అండ్ ట్రోల్స్ కూడా వచ్చాయి గట్టిగా.
అదే అంటున్నా నేను, దీంతో వాళ్ళందరికీ సమాధానం పెద్ద రాడ్డే అది అందరికి.
ఓవరాల్గా బాగుంది అయితే.
చాలా బాగుంది నిజంగా. ntr ఫ్యాన్స్ తిరుగు చెప్పుకోవచ్చు ఇంకా, ntr అంటే ఇదిరా చూడండి రా, RRR తర్వాత ఇంత గ్యాప్ తీసుకొని ఎందుకు వచ్చాడో అన్నారు కదరా, ఇదిగోండి ఇట్టు కొట్టాడని చెప్పుకోగలరు.
రికార్డ్స్ బ్రేక్ చేస్తారు బాహుబలి,
ఆ మామూలుగా అది మిక్సీలో వేసి పక్కన దెబ్బతాడు అంతే అంతే.
అంతేనా?
వైలెన్స్ ఎక్కువ ఉందా దీంట్లో?
కొరటాల శివ బ్యాక్ అయిపోతాడు ఈ దెబ్బతో.
అదే కావాలిగా. ఇప్పుడు నేను కత్తి పెట్టి పొడితేనే 10 మంది దగ్గరకు వస్తారుగా, అదే కావాలి మాకు.
అందరూ సలార్ టైప్ లో ఉంటదనా మీ ఎక్స్పెక్టేషన్?
బిగ్ బాస్ లో మనం పొడిచారు అలా.
లేదు దాని బాబులాగా ఉంటుంది అనుకుంటున్నాం మేము.
అయితే అందరూ కలిసి చూడలేరు ఈ సినిమా?
అందరు కలిసి కాదు, గుంపుగా వెళ్ళి వస్తారు.
లేదు, వైలెన్స్ ఎక్కువ ఉంటే ఏ సర్టిఫికేట్ ఇస్తారు కదా.
లేదు ఇవ్వలేదుగా మరి, అక్కడ ఇచ్చారా? నీకు కనపడిందా? నాకైతే కనపడలా మరి.
ఎప్పుడు కాదు, రిలీజ్ అయిన తర్వాత.
అంటే ముందు ఇవ్వకుండా మధ్యలో ఇస్తారా? నాకు తెలియదు, అయితే చూడాలి.
Thank you అన్న, బాగా చెప్పారు.
Thank you.
శ్రీదేవి వాళ్ళ కూతురు కదా హీరోయిన్, సో అంటే ఆవిడ పోలికలు ఏమైనా మీకు కనిపించాయి అక్కడ?
అవును, కళ్ళు లుక్స్ అయితే కనిపించినాయి బాగా. కాకపోతే ఆమె చేసినట్టుగా యాక్టింగ్ పర్పస్ కూడా అలాగే ఉంది కొంచెం.
అంతేనా, గ్లామర్ కోసం పెట్టుకున్నారా?
అదేం లేదు భయ్య, మనం సాంగ్ లో చూసుకుంటే అలా అనిపించింది కానీ రోల్లో అయితే బాగానే చేసింది అయితే అనిపిస్తుంది. మన పల్లెటూరు గెటప్లో కనపడుతుంది కదా, దాంట్లో లంగా బోని వేసింది, చాలా కొత్తగా అనిపిస్తుంది.
డైరెక్షన్ గురించి, koratala siva డైరెక్షన్ గురించి ఎలా ఉంది?
రిటర్న్ కొట్టేసాడు, ఇట్టు కొట్టేసాడు. ఈ ఇంకా అందరికి కూడా చెప్పుకునేటట్టుగా ఉంటాడు ఇక డైరెక్టర్ కూడా.
అంటే ఇంతకుముందు మూవీ
అదే అంటున్నా, ఈ మూవీతో చెప్పుకుంటాడు అంటున్నా. koratala siva ఏంటి
అంటే హిట్ అయినా ఫ్లాప్ అయినా?
ఇట్టేనే ఫ్లాప్ అంటలా, మళ్ళీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అన్ని వేసుకుంటారు, అయ్యా మీకు ఇట్టేనయ్యా మీ ntr ఇట్టే ఇచ్చాడు.
ఓకే, అంటే ట్రైలర్ చూస్తే ఏదో ఒకటి మనకు తెలుస్తుంది కదా, I mean ఇలా ఉంది ఈ జోనర్లో ఉండబోతుందని.
సో నిజంగా చాలా బాగుంది.
సో అలా ఏమైనా అనిపించింది మీకు?
అంటే ఒక ఫస్ట్ అడవిలాగా చూపించారు, తర్వాత బడిలో నువ్వు దిగుతావా అని అనేటప్పటికి నేను దిగను నన్ను చంపేస్తారు అన్నారు. అక్కడ ఏమనిపించింది అంటే ఫస్ట్ క్యారెక్టర్ అనిపించింది మాకు, అంటే ఫైట్లు చేయడు, నా మౌనంగా ఉంటాడు అనిపించింది. రెండో క్యారెక్టర్ ఏంటంటే అది ఊత కోత, ఇంకా అసలు చెప్పక్కర్లా, రక్తపాతమే లేపుతున్నాడు ఒక్కొక్కరిని. అమ్మో అది భయంకరం అది.
మరి ఎంతవరకు ntr చూసుకుంటే ఇలాంటి క్యారెక్టర్లు అన్ని చేశారు కదా, సో ఇది కొత్తగా ఉండబోతుందా అతని కెరియర్ లో?
అంటే ఇప్పుడు దాకా చేసిన ntr ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు పక్కా చెప్తున్నాను నేను. అది అసలు ఆ లుకింగ్ ఏంది భయ్యా, ఆ డైరెక్షన్ ఏంది, ఆ విజువల్ చూపించడం ఏంది, నిజంగా డైరెక్టర్ కి దండం పెట్టొచ్చు మాట, నిజంగా super.
Okay.
Okay, thank you.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.